హలో నమస్తే, నేను journalist ynr. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదాల పరిష్కారానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఒక మీటింగ్ జరగబోతోంది అంటూ 2-3 రోజులుగా వార్తలు చూసాం. ఆ మీటింగ్ ఈరోజు జరిగింది, పూర్తయింది. మీటింగ్ పూర్తయిన తర్వాత బయటకు వచ్చి మాట్లాడిన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మంత్రి నిమ్మల రామానాయుడు కావచ్చు, తర్వాత మీటింగ్ తర్వాత మాట్లాడిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణకు సంబంధించిన ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, వీళ్ళు మాట్లాడిన మాటలు చూసిన తర్వాత అర్థమైంది ఇది ఒక పనికి మాలిన మీటింగ్ అని. ఇది ఒక పనికి మాలిన మీటింగ్గా కనిపించింది. ఈ మీటింగ్కి కేంద్ర ప్రభుత్వానికి సంబంధమే లేదు అని అధికారికంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తేల్చేశారు. కేంద్ర ప్రభుత్వం ఒక డయాస్ ఇచ్చిందంట, వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడారంట. కేంద్ర ప్రభుత్వం ఒక అప్పిలేట్ అథారిటీగా మాత్రమే ఉంటుంది, దీనిలో మేము మాట్లాడిన అంశంలో, మేము మాట్లాడిన ఎజెండాలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధమే లేదు అంటున్నారు ఆయన. కేంద్ర ప్రభుత్వానికి సంబంధమే లేనప్పుడు హైదరాబాద్ పిలిచి ప్రగతి భవన్లోనో విజయవాడకు పోయి అక్కడ సెక్రటరియట్లోనో కూర్చొని మాట్లాడుకోవచ్చు, అవసరమే ఇక్కడ ఈజీగా మాట్లాడుకోవచ్చు కదా, అక్కడికి ఎందుకు? సరే, అది పక్కన పెడదాం. ఒక 4 కీలకమైన లాంగ్ పెండింగ్ ఇష్యూస్ని మేము పరిష్కారం చేశామని మీటింగ్ తర్వాత ఇరు రాష్ట్రాలకు సంబంధించిన ప్రతినిధులు చెప్తూ ఉన్నారు. ఏంటి ఒకటి అంటే, నీటి విడుదలకు సంబంధించి గోదావరి పైన, కృష్ణా పైన ఏ ప్రాజెక్టులకు సంబంధించిన వాటరు ఏ కెనాల్స్ ద్వారా ఎంత వెళ్తుంది అనే దానికి సంబంధించి కెనాల్స్ స్టార్టింగ్లో మేము నీటికి సంబంధించిన కొలతలు తీసుకుంటున్నాము. సో దానికి సంబంధించిన టెలిమెట్రీలు అక్కడ ఏర్పాటు చేయబోతున్నాం. టెలిమెట్రీలు ఏర్పాటు చేసి అలొకేట్ చేసిన స్థాయిలోనే ఆయా రాష్ట్రాలు వాటర్ని యూటిలైజ్ చేసుకుంటున్నాయా లేదా అనేది తెలుసుకోవడం కోసం టెలిమెట్రీ మిషన్స్ పెట్టడానికి సంబంధించి ఒప్పందం జరిగింది అని చెప్పారు. చాలా అద్భుతమైన ఒప్పందంగా దీన్ని చూడొచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య విద్యుత్ వివాదాలకు సంబంధించిన అంశంలో టెలిమెట్రీ పెట్టుకోవడానికి ఏపీ ఒప్పుకోవట్లేదను, టెలిమెట్రీలు పెట్టట్లేదను చర్చ కూడా మనం ఎక్కడ వినుండం, ఎక్కడో అడపాదడప నాగార్జున సాగర్ దగ్గర కొట్లాటలు జరిగినప్పుడు తప్ప. సో అది ఒక పెద్ద సమస్య, దాన్ని ఈరోజు పరిష్కరించినట్టుగా చెప్తున్నారు రెండు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు. దాంతోపాటు శ్రీశైలం డ్యామ్ దగ్గర ప్లంజ్ పూల్కి సంబంధించిన థ్రెట్ ఉంది, దాన్ని రిపేర్లు చేయబోతున్నాం. శ్రీశైలం డ్యామ్కు సంబంధించి రిపేర్ల బాధ్యత పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అది ఉంది కాబట్టి ఆ బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానిదే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శ్రీశైలం డ్యామ్ దగ్గర ప్లంజ్ పూలు మిగతా గేట్లకు సంబంధించిన రిపేర్ల వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే రిపేర్ చేయడానికి ముందుకు వచ్చింది. ఇది మా ఘనత అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తోంది. ఇంకొకటి 4 ఇష్యూస్ చెప్పిన తర్వాత వస్తాను నేను. ఒకటి వాటర్ కొలతలు, 2 శ్రీశైలం డ్యామ్కి సంబంధించిన రిపేర్లు, 3 బోర్డులు ఏర్పాటు. కృష్ణా బోర్డు ఏమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ బోర్డు ఏమో హైదరాబాద్లో ఏర్పాటు చేయడానికి సంబంధించి సమావేశంలో ఒక నిర్ణయం తీసుకున్నారట. కేంద్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమే. మూడవది, రెండు రాష్ట్రాలకు సంబంధించిన వాటర్ ఇష్యూస్ పైన, ప్రాజెక్టులకు కొత్త ప్రాజెక్టులకు సంబంధించిన అంశం పైన, మిగతా వాటర్ డిస్ప్యూట్స్ అన్నిటిపైన ఒక కమిటీని ఏర్పాటు చేస్తారంట. ఆ కమిటీని ఈ నెల 21 లోపు ఏర్పాటు చేస్తారు. ఈ 4 కీలకమైన డెసిషన్స్ని తీసుకున్న ఒక అద్భుతమైన విజయం అంటూ చెప్తున్నారు. కమిటీకి ఏంటి అథారిటీ? మీ రెండు రాష్ట్రాలే కూర్చొని కమిటీ వేసుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సంబంధం ఏంటి? కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కూడా దీంట్లో ఉంటారా? కేంద్ర ప్రభుత్వం కేవలం మీకు ప్లాట్ఫామ్ ఇచ్చినప్పుడు అధికారుల కమిటీ ఏర్పాటు చేయడానికి సంబంధించి అధికారుల కమిటీకి సంబంధించి ఉండే శాంటిటీ ఏంటి?
ఆ అధికారులు ఇచ్చిన రికమెండేషన్స్ని ఎందుకు కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉంటుంది? దానికంటే ముందు ఆంధ్రప్రదేశ్లో నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత హైదరాబాద్కి వచ్చిన సందర్భంగా తెలంగాణ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కలిసి కూర్చొని మాట్లాడి డిపార్ట్మెంట్ల వైజ్గా ఇరిగేషన్కి, విద్యుత్కి, ఇంకా రకరకాల అంశాలకు సంబంధించి కమిటీలు వేద్దాం, అధికారులతో కమిటీ వేసి కూర్చొని చర్చించుకుందాం అనుకున్నారు. ఏడాది గడిచిపోయింది, ఇప్పుడు వరకు కమిటీలు కూడా ఏర్పాటు చేసుకోవాలా మీరు? ఆ రోజు జరిగిన మీటింగ్కి ఈరోజు ఢిల్లీలో జరిగిన మీటింగ్కి ఏంటి తేడా ఉంది? ఈరోజు అక్కడ మీరు కూర్చోవడానికి 4 చైర్లు వేసి ఆఫీస్ వేసి కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ కూడా వచ్చి కూర్చున్నారు, అంతేనా? తెలంగాణ ముఖ్యమంత్రి మాటలను బట్టి చూస్తే అదే. ఇక 2020లో అపెక్స్ కౌన్సిల్లో తీసుకున్న నిర్ణయం ప్రకారం కొత్తగా ఇప్పుడు బోర్డులు, గోదావరి బోర్డు ఏమో తెలంగాణలో, కృష్ణా బోర్డు ఏమో ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసేలా నిర్ణయం తీసుకున్నారు. ఎర్రమంజిల్లో గోదావరి రివర్ బోర్డు ఇప్పుడు ఉంది, ఫంక్షనింగ్లో ఉంది. ఈరోజు మీరు మీటింగ్లో ఏదైతే ఆ బోర్డు, ఆ కృష్ణా బోర్డు ఆంధ్రప్రదేశ్లో, గోదావరిలో తెలంగాణ బోర్డు ఏర్పాటుకు ఒప్పందం చేసుకున్నాం, తీర్మానం చేసుకున్నాం అని మీరు చెప్తున్నారు. ఆ బోర్డ్స్ ఆల్రెడీ ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఒకటి తెలంగాణ రాష్ట్రంలో ఫంక్షనింగ్లో ఉన్నాయి. కొత్తగా ఇప్పుడు నిర్ణయం తీసుకోవడం ఏంటి? జస్ట్ మీరు గూగుల్ చేసి చూడండి, కేఆర్ఎంబీ ఎక్కడ ఉందని తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి సర్కారు కేఆర్ఎంబీని విజయవాడ నుంచి విశాఖపట్నంకు తీసిపోయింది. కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉండాల్సిన బోర్డుని విశాఖపట్నానికి ఎలా తీసుకెళ్తారు? విశాఖపట్నానికి ఏంటి సంబంధం కేఆర్ఎంబీతో? దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురావాలి, అమరావతిలో పెట్టాలని కూటమి సర్కారు మాట్లాడడం విన్నా. కూటమి సర్కారుకి సంబంధించిన పార్టీలు అనేక సందర్భాల్లో మాట్లాడడం మనం చూసాం. సో ఆంధ్రప్రదేశ్లోని కేఆర్ఎంబీ ఉన్నట్టు కదా, జస్ట్ గూగుల్ చేయండి, కేఆర్ఎంబీ ఎక్కడ ఉందో తెలుస్తుంది. జస్ట్ గూగుల్ చేయండి, హైదరాబాద్లో ఉన్న జీఆర్ఎంబీకి సంబంధించిన ఆఫీస్ అడ్రస్ కూడా మీకు తెలిసిపోతుంది. దానిపైన అక్కడ కూర్చొని మీటింగ్లో డెసిషన్స్ ఏంటి? పనికిమాలిన మీటింగ్ కాకపోతే ఏమంటారు దీన్ని? ఎందుకు పనికిమాలిన మీటింగ్ కాదు? ఇక మరొక అంశం, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఇరిగేషన్ శాఖ అడ్వైజర్గా ఉన్న కన్నయ్య నాయుడు, ఆయన గతంలో తుంగభద్ర డ్యామ్ దగ్గర కూడా అద్భుతమైన ప్రతిభ చూపించారు అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రశంసలతో ముంచెత్తి ఇమీడియట్గా ఆయన్ని ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ శాఖ అడ్వైజర్గా నియమించుకుంది కన్నయ్య నాయుడు. ఆ కన్నయ్య నాయుడు కొద్ది రోజుల క్రితం నాకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పత్రిక, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన వార్తల్ని కవర్ చేయడం మాత్రమే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మోయడం మాత్రమే పనిగా పెట్టుకున్న ఈనాడు దినపత్రికలో సరిగ్గా వారం రోజుల క్రితం నేను చదివా. కన్నయ్య నాయుడు శ్రీశైలం ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి శ్రీశైలం ప్రాజెక్టుని పరిశీలించి, ప్లంజిపూల్ను కూడా పరిశీలించి ఆయన చెప్పిన మాట ఏంటి అంటే, ప్లంజిపూల్తో ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి థ్రెట్ లేదు, ఇంకో 40-50 సంవత్సరాల వరకు దానికి సంబంధించిన ఇబ్బంది లేదు. ఆయన స్టేట్మెంట్ చూసా. ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అడ్వైజర్గా ఉన్న కన్నయ్య నాయుడు వారం రోజుల క్రితమే అక్కడ దానివల్ల ప్రమాదమే లేదు అని చెప్పిన తర్వాత ఇప్పుడు దానికి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిపేర్ చేసేదేంటి? గేట్ మెయింటెనెన్సా? ఏం రిపేర్ చేస్తారు కొత్తగా? చేస్తే 1 కోటి రూపాయలు, 2 కోట్లు, 3 కోట్లు, 10 కోట్లు పెట్టి రిపేర్ చేస్తే దానికి ఢిల్లీలో కూర్చొని సిఆర్ పాటిల్ సమక్షంలో సమావేశమై తీర్మానం చేసుకుంటారా?
రెండు రాష్ట్రాలే కూర్చొని మాట్లాడుకుంటున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు ఇంకెవరో కూర్చొని చేసే కమిటీకి శాంటిటీ ఏంటి అనేది కూడా ప్రభుత్వం ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది రెండు వైపుల నుంచి కూడా. సేమ్ టైం ఏం డ్రామా నడుస్తోంది వెనక? రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూర్చొని మాట్లాడుకోవాల్సిన సందర్భం, ఆ చర్చ తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు వచ్చింది? పర్టికులర్గా వాటర్ అంశానికి సంబంధించి ఎందుకు వచ్చింది? బనకచర్ల గురించి కదా. ఆ బనకచర్ల అంశం పైన ప్రస్తావన కూడా మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు తేలేదంట. కాబట్టి అది ఇష్యూనే కాదని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నారు. చివరిలో చాలా టెక్నికల్గా చాలా కన్వీనియంట్గా అధికారుల కమిటీ అన్నారు. అధికారుల కమిటీ ఈ వాటర్ వివాదాలు ఏంటి, కొత్త ప్రాజెక్టులు ఏంటంటే తేల్చి కొన్ని ఇష్యూస్ని చెప్తే అప్పుడు ముఖ్యమంత్రులు ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటారట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎజెండాలోనే పెట్టినప్పుడు, కడుతున్నామనే మీటింగ్లో చెప్పనప్పుడు నేను దాని గురించి ఎలా ప్రస్తావన తెస్తాను అని తెలంగాణ ముఖ్యమంత్రి చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీకు చెప్పనప్పుడు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీకు తెలియకుండానే ఫ్రీ ఫీజబిలిటీ రిపోర్ట్ని సిడబ్ల్యూసికి కేంద్ర ప్రభుత్వానికి పంపించినప్పుడు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి కరస్పాండెన్స్ బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి లేనప్పుడు మీరు ఎందుకు దాన్ని ఆపమని లేఖ రాశారు? మీరు ఎందుకు దాన్ని ఆపమని లేఖ రాశారు? ఈ మీటింగ్లో ప్రస్తావన చేయలేదు కాబట్టి నేను కూడా అడగలేదని ఎలా అంటారు అమాయకంగా? ఏ మీటింగ్లోనూ మీకు చెప్పని అంశం పైన దాన్ని ఆపండి అంటూ కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు మీరు లేఖ రాశారు? న్యాయంగా తెలంగాణకు నష్టం జరిగేలా బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి ప్రాజెక్టుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీకారం చుడుతుంటే 80,000 కోట్ల రూపాయలతో ప్రాజెక్టు డిజైన్ చేస్తే ఫ్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే దానికి డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఇవ్వండి అని అడుగుతుంటే వాళ్ళు ఈ మీటింగ్లో ప్రస్తావన తెలియదు కాబట్టి నేను అడగను ఎలా చెప్తారు ముఖ్యమంత్రి? ఇంకెప్పుడు అడుగుతారు? ఇది జరుగుతుందని మీకు తెలిసిన తర్వాత ఈ మీటింగ్లో ఎజెండాలో లేకపోయినా బనకచర్ల విషయం ఏంటి అని ప్రశ్నించాలి కదా. మనం బాధితులం కదా, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు బాధితులుగా చూస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హక్కు లేకుండా మిగులు జలాలపైన వరద జలాలపైన ప్రాజెక్ట్ కడుతున్నప్పుడు వరద జలాలపైన ప్రాజెక్ట్ ఎలా కడతారని ప్రశ్నించి ఉండాల్సింది కదా. ఎందుకు ప్రశ్నించలేదు? ఈవెన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బనకచర్ల ఒక గేమ్ చేంజరు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును మార్చబోతోంది, గోదావరి బేసిన్ నుంచి మేము వాటర్ని కృష్ణా బేసిన్ ద్వారా తుంగభద్ర బేసిన్ వరకు తీసుకెళ్తున్నాం అని గేమ్ చేంజర్ అని చెప్తున్న ఆంధ్రప్రదేశ్ సర్కారు ఎందుకు ఈ మీటింగ్లో ఆ ప్రస్తావన కూడా తీసుకురాలేదు? అంటే రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు మేము ఏదో కడుతున్నామని భ్రమల్లో పెట్టదలుచుకుందా? రాయలసీమకు నీటిని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నామని భ్రమల్లో ఉంచదలుచుకుందా? ఆంధ్రప్రదేశ్కే సంబంధించిన కూటమి సర్కార్ రావాలని కోరుకొని కూటమి సర్కార్ని మోస్తూ ఉన్న కొంతమంది పెద్ద మనుషులు, ఎక్స్పర్ట్స్, చెప్తున్న మాట ఎందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తలకెక్కడం లేదు, చెవికెక్కడం లేదు? గోదావరిలో 2000 టీఎంసీల నీళ్ళు వేస్ట్ అవుతుంది కాబట్టి మేము గోదావరి జలాలను తీసుకొచ్చి తుంగభద్ర బేసిన్కి తీసుకొస్తామని చెప్తున్నారు బనకచర్ల ద్వారా. కృష్ణా నదిలో కూడా ప్రతి ఏటా 700 నుంచి 1000 టీఎంసీల నీరు వృధా అవుతోంది కదా. గోదావరి నుంచి కృష్ణా నది వరకు తీసుకొచ్చి ఇక్కడ నుంచి అటు తీసుకెళ్ళడం ఎందుకు? కృష్ణా నదిలో వేస్ట్ అవుతున్న 1000 టీఎంసీలని రాయలసీమకి తీసుకెళ్ళడానికి సంబంధించిన ఏర్పాటు చేయండి అని చాలామంది చెప్తున్నారు. చిన్న కామన్ సెన్స్తో ఆలోచించిన వాళ్ళు కూడా అర్థమవుతుంది కదా. బనకచర్ల నుంచి మీరు తీసుకొచ్చే నీళ్ళు కూడా కృష్ణా నది తర్వాత, కృష్ణా దాటిన తర్వాత, కృష్ణా బేసిన్ తర్వాత కదా తీసుకెళ్లాల్సింది. అటువంటిది కృష్ణా బేసిన్లోనే వేస్ట్ అవుతున్న వాటరు 1000 టీఎంసీలకు పైగా ఉంటుంటే, 700 నుంచి 1000 టీఎంసీల వాటర్ ఉంటే ఈ వాటర్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం ఎందుకు చేయరు? రాష్ట్ర ప్రభుత్వం పైన బడ్జెట్ ఇంకా తగ్గుతుంది కదా, బడ్జెట్ తగ్గుతుంది కదా అని ఆంధ్రప్రదేశ్ మంచిని కోరే, మేలును కోరే అనేక మంది మాట్లాడుతున్న మాటలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎందుకు చెవికెక్కటం లేదు? సో మొత్తం మీటింగ్ ఎజెండా చూసిన తర్వాత, మొత్తం మీటింగ్లో చర్చించిన అంశాలు చూసిన తర్వాత, మీటింగ్కి సంబంధించిన అవుట్కమ్ చూసిన తర్వాత చాయ్ బిస్కెట్లు తిని బయటకు వచ్చిన మీటింగ్గా తప్ప ఏమాత్రం కూడా ఉపయోగమైన మీటింగ్ కాదు ఇది. ఇద్దరు ముఖ్యమంత్రుల ఫ్లైట్ ఛార్జీలు దండగా, ఇద్దరు ఇరిగేషన్ శాఖ మంత్రుల సమయం దండగా అక్కడికి వెళ్ళడం. కాబట్టి ప్రజల్ని భ్రమల్లో ఉంచి డ్రామాలు చేస్తూ కాలయాపన చేసే ప్రయత్నం చేయడం కంటే కేంద్ర ప్రభుత్వం రెండు రాష్ట్రాలు కొట్టుకుంటున్నాయి మేము పైన కూర్చొని చూస్తున్నామని కాకుండా కొత్తగా ఒక రాష్ట్రం, రాష్ట్రాల పునర్విభజన, రాష్ట్రానికి సంబంధించిన పునర్విభజన చట్టం ప్రకారం అటు ఆంధ్రప్రదేశ్లో అయినా ఇటు తెలంగాణ రాష్ట్రంలో అయినా ఏ రాష్ట్రమైనా కొత్తగా ప్రాజెక్ట్ కడుతున్న సందర్భంగా అపెక్స్ కౌన్సిల్లో చర్చించి అపెక్స్ కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చి ఆ తర్వాతనే కొత్త ప్రాజెక్టుకు సంబంధించిన పనులు మొదలుపెట్టాలి, ప్రయత్నాలు చేయాలి అని ఒక ఒప్పందం ఉంది. దాన్ని బ్రేక్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బనకచర్లకు సంబంధించిన ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే దానిపైన ప్రశ్నించకపోగా ఆ రిపోర్ట్ని తీసుకున్న కేంద్ర ప్రభుత్వం కూడా అదేంటి మీరు నిబంధనలకు విరుద్ధంగా అపెక్స్ కౌన్సిల్లో చర్చించకుండా ప్రాజెక్టుకు సంబంధించిన ప్రయత్నాలు ఎలా చేస్తారో, ముందు అపెక్స్ కౌన్సిల్ పెడతాం మేము, అపెక్స్ కౌన్సిల్లో చర్చిస్తామనే మాట కదా కేంద్ర ప్రభుత్వం చెప్పాలి. ఆ మాట కేంద్రం చెప్పదు, అటువంటి ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేయదు. అలా ఎందుకు చేయరని తెలంగాణ ముఖ్యమంత్రి అడగరు. కూర్చొని ఆల్రెడీ జరిగిపోయిన కార్యక్రమాలకు, ఆల్రెడీ జరిగిపోయిన నిర్ణయాలకు, ఆల్రెడీ ఫంక్షన్లో ఉన్న కార్యక్రమాలకు సంబంధించి కొత్తగా ఇప్పుడు మేము ఏదో చేసామని చెప్తున్నారు. సో ఈ పనికిమాలిన మీటింగ్తో తెలంగాణ రాష్ట్రానికి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ ప్రయోజనం లేదు. వృధా అవుతున్న నీటిని ఉపయోగించుకోవడం ఎలా అనే దానిపైన కావచ్చు, లీగల్గా కేటాయింపులు ఉన్న వాటర్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటున్నామా లేదా అనే దానిపైన కావచ్చు, కేఆర్ఎంబికి సంబంధించిన అవార్డు ఇప్పటివరకు పూర్తి కాకపోవడం పైన కావచ్చు, కేఆర్ఎంబిని 4 రాష్ట్రాలకు పరిమితం, 4 రాష్ట్రాలను యాడ్ చేయాలని చెప్పి ఒక డిమాండ్, దానికి సంబంధించిన చర్చ పైన కావచ్చు. ఇలా కేంద్ర ప్రభుత్వంతో ముడిపడి ఉన్న రెండు నదులకు సంబంధించిన నీటి కేటాయింపులకు సంబంధించిన అంశాలు ఉన్నాయి. రెండు రాష్ట్రాలు కలిసి కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి, జలశక్తి శాఖపై ఒత్తిడి తీసుకొచ్చి సమస్యలు పరిష్కారం చేసుకోవడం పైన దృష్టి పెట్టాలి తప్ప పొలిటికల్ గెయిన్ కోసం ప్రయత్నం చేస్తూ ఏదో కలిసాం, చర్చించాం, ఏదో అయిపోయింది అని అనుకోవడానికి మాత్రమే ఈ మీటింగ్ పనికొస్తుంది తప్ప రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఏమాత్రం కూడా పనికొచ్చే మీటింగ్ కాదు. కేవలం మీటింగ్ చేసామని చెప్పడానికి మాత్రమే పనికొస్తుంది ఇది. నేను ఇంతకుముందుగానే చెప్పినట్టుగా చాయ్ బిస్కెట్లు కూడా దండగా, ఫ్లైట్ ఛార్జీలు కూడా దండగా. రెండు రాష్ట్రాలపైన ఫ్లైట్ ఛార్జీలు, చాయ్ బిస్కెట్ల రూపంలో అదనపు భారాన్ని రెండు రాష్ట్ర ప్రభుత్వాలు వేశాయి.